హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చి forty six size blouse paper cutting అనేది కటింగ్ చేసి నేను మీకు చూపిస్తాను. ఈ paper cutting అనేది మన సబ్స్క్రైబర్ ఒకరు కట్ చేసి చూపించమని మనకి మెసేజ్ పెట్టారు. అది నేను కటింగ్ చేసి చూపిస్తాను. ఈ బ్లౌజ్ స్పెషల్ వచ్చి షోల్డర్ పట్టి చిన్నగా, అలాగే మన నెక్ వచ్చి బ్రౌడ్గా ఉంటుంది. దీన్ని ఆర్మోల్ లూజ్ ఏ విధంగా తీసుకునేది తీసుకుని చూపిస్తాను. ఇది ఆల్రెడీ మనం ఈ కటింగ్ అనేది మన ఛానల్లో పెట్టాను, చూసారు కదా షోల్డర్ పట్టి ఎంత చిన్నగా ఉందో. ఈ కటింగ్ చూసి మేడం గారు తన బ్లౌజ్కి ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది paper cutting అడిగారు. అది ఇప్పుడు నేను కట్ చేసి నేను మీకు చూపిస్తాను. చూసారు కదా బ్లౌజ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇప్పుడు సింపుల్ మెథడ్తో కటింగ్ చేసి ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. పేపర్ని ఇది వచ్చి మనకి మెసేజ్ చేసిన బ్లౌజ్ మెజర్మెంట్స్. మన పేపర్ని ఇలా ఈ విధంగా రెండు మడతల మీద వేసుకోవాలి. కిందది వచ్చి బ్యాక్ సైడ్, ఫ్రంట్ది ఫ్రంట్ సైడ్. ఈ విధంగా మనం మడత వేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు వచ్చి పదిహేడున్నర ఇంచులు తీసుకోవాలి. మన బ్లౌజ్ పొడవు వచ్చి కుట్టుతో సహా పదిహేడున్నర తీసుకోవాలి. కుట్టిన తర్వాత పదహారు అంగుళాలు వస్తుంది. అలాగే చెస్ట్ వచ్చి నలభై ఆరులోకి నాలుగో భాగం పదకొండున్నర తీసుకోవాలి. అలాగే ఖర్చు కోసం ఒకటిన్నర అంగుళాలు తీసుకోవాలి. అలాగే నడుము లూజ్ వచ్చి నలభై, నలభైలో నాలుగో భాగం పది అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే డాట్ కోసం ఒక అంగుళం చేసుకోవాలి. ఖర్చు కోసం ఒకటిన్నర అంగుళాలని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా నడుముని అలాగే చెస్ట్ని మనం కొలుసుకుని ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇలా స్కేల్తో లైన్ అనేది గీసుకోవాలి. ఇలా వచ్చి ఇది నార్మల్ మనం బ్లౌజ్ ఏ విధంగా అయితే కొలుసుకుంటాం దాని ప్రకారమే, కాకపోతే కొలతలను బట్టి కొలుసుకుంటాం కదా, ఆ ప్రకారం కొలుసుకోవాలి. ఇప్పుడు మెడ, భుజము, ఆర్మోల్ లూజ్ ఏ విధంగా తీసుకోవాలో కొలిసి చూపిస్తాను. ఇది పెద్ద సైజు కాబట్టి మనం మెడ అలాగే భుజము రెండు కలిపి ఆరున్నర అంగుళాలు తీసుకోవాలి. ఆరున్నర అంగుళాలు తీసుకోవాలి. అంటే ఇది మన షోల్డర్ పట్టి చిన్నగా ఉంటుంది కాబట్టి మెడ వచ్చి బ్రౌడ్గా ఉంటుంది. మెడ నాలుగు అంగుళాలు తీసుకోవాలి. భుజము రెండున్నర అంగుళాలు తీసుకోవాలి. అంటే మనకు కుట్టిన తర్వాత షోల్డర్ పట్టి అనేది చిన్నగా వస్తుంది. ఈ విధంగా తీసుకోవాలి. అలాగే మన చంక లూజ్ వచ్చి ఏడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. సైజ్ అనేది పెద్దది కాబట్టి చంక లూజ్ దగ్గర కూడా మనకి పెంచుకోవాలి ఈ విధంగా. అప్పుడే మనకి చంక లూజ్ అనేది సరిపోతుంది. ఈ విధంగా మార్క్ చేసుకుని బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. అలాగే రౌండ్ షేప్ కోసం ఒకటిన్నర అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. పర్ఫెక్ట్గా మనకి చంకలో ఎలాంటి ముడతలు రాకుండా ఉండాలంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రకారం మీరు మార్క్ చేయండి. చంక లూజ్ కోసం ఏడు అంగుళాలు తీసుకున్నాం కదా, ఏడు అంగుళాలకు సగానికి మూడున్నర దగ్గర మార్క్ చేయాలి. అలాగే మనం బాక్స్ గీసుకున్న తర్వాత కింద నుంచి ఒక అరంగుళం దగ్గర మార్క్ చేసి ఇలా స్కేల్తో క్రాస్గా లైన్ అనేది గీసుకోవాలి. ఇలా ఈ విధంగా ఈ మూడింటిని కలుపుకుని మనం కరువు స్కేల్తో డ్రా చేసుకుంటే రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. అదేవిధంగా చంకల్లోకి ఎలాంటి ముడతలు అనేవి రాకుండా ఉంటుంది ఈ విధంగా మనం మార్క్ చేసి కట్ చేసుకుంటే. అలాగే ఫ్రంట్ సైడ్ లోతు కోసం ఒకటిన్నరలో సగానికి ఒకటి బై మూడు అంగుళాల దగ్గర మార్క్ అనేది ఈ విధంగా చేసుకోవాలి. ఇలాగ చంక లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ సైడ్ నెక్ లెంత్ వచ్చి ఏడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ సైడ్ నాలుగు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఇలా స్కేల్తో బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. ఈ విధంగా బాక్స్ లాగా లైన్ గీసుకుని రౌండ్ షేప్ అనేది మంచిగా షేప్ అనేది కరెక్ట్గా రావడానికి మూల నుంచి ఒక ముప్పావు అంగుళం దగ్గర మార్క్ చేసుకుని ఇలా కరువు స్కేల్తో రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలాగా కరువు అనేది కరెక్ట్గా చూసుకుని రౌండ్ షేప్ తీసుకోవాలి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా మనం మార్క్ చేసుకుంటే కనుక ఏ సైజు వాళ్ళకైనా కొంచెం మనం అటు ఇటు చూసుకుని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చెస్ట్ దగ్గరకు వచ్చేసరికి చెస్ట్ హెవీగా ఉంటే కనుక మనం షేప్ బెల్ట్ దగ్గర కూడా మార్పులు చేసుకోవాలి. షేప్ బెల్ట్ హుక్ సైడ్ నుంచి నాలుగు అంగుళాలు, ఫిట్టింగ్ వేసి మూడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని షేప్ బెల్ట్ ఆకారం అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకుని మన బ్లౌజ్ని చూసుకుని చెస్ట్ లూజ్ కనుక ఎక్కువ ఉంటే కింద సైడ్కి మనం డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ షేప్ తీసుకున్నాం కదా, దానికి కింద సైడ్ చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు కిందకి మార్క్ చేసుకుని డ్రా అనేది చేసుకోవాలి. చెస్ట్ నార్మల్గా మనకి మీడియం సైజు ఉన్న వాళ్ళకి చూసుకుని కటింగ్ అనేది షేప్ బెల్ట్ దగ్గర మార్పులు చేసుకోవాలి. ఈ విధంగా కనుక మనం చిన్న చిన్న మార్పులు చేసుకుని కటింగ్ చేసుకుంటే మన బ్లౌజ్ అనేది చక్కగా సెట్ అవుతుంది. అలాగే డాట్ల కోసం హుక్ సైడ్ నుంచి నాలుగు అంగుళాలు, పైకి మూడు అంగుళాలు, అలాగే మనం మడత పెట్టి కుట్టుకుంటాం కదా దానికోసం అటో అంగుళం ఇటో అంగుళం దగ్గర మార్క్ చేసుకుని ఇలాగ డాట్ని షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా కింద సైడ్ డాట్ అయిన తర్వాత రెండో డాట్ వచ్చి మన చంక మూల నుంచి డ్రా చేసుకోవాలి. ఇలాగ నాలుగు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని మనం కుట్టుకోవడానికి వీలుగా ఇటు పావు అంగుళం ఇటు పావు అంగుళం దగ్గర మార్క్ చేయాలి. తర్వాత డాట్ మన హుక్ సైడ్ నుంచి డాట్ అనేది డ్రా చేసుకుని ఇలాగ షేప్ అనేది గీసుకోవాలి. ఈ విధంగా కనుక మనం ప్రతిదీ స్టెప్ బై స్టెప్ చేసుకుంటే బ్లౌజ్ అనేది ఏదైనా రాని వాళ్ళు కూడా ఇలా ఈ వీడియో చూసుకుంటూ మన బ్లౌజ్ని కటింగ్ చేసుకుని మనం కుట్టుకోవచ్చు. ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకుంటామే. ఈ విధంగా కటింగ్ చేసుకుని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని అలాగే బ్యాక్ పార్ట్ని మనం వేరు చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మార్క్ చేయాలి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఇంకొకరికి ఉపయోగపడుతుంది మీరు అనుకుంటే తప్పనిసరిగా షేర్ అనేది చేయండి. ఇలా మార్క్ చేసిన తర్వాత మనం నెక్ అలాగే చంక లోతు అలాగే షేప్ బెల్ట్ని కూడా మనం పేపర్ నుంచి వేరు చేసుకోవాలి. ఇలా పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకుని క్లాత్ పైన వేసుకుని మనం కటింగ్ చేసుకోవటమే. ఇప్పుడు బ్యాక్ సైడ్ నెక్ లెంత్ వచ్చి పదకొండున్నర అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా బాక్స్ లాగా లైన్ గీసుకుని మనకు రౌండ్ షేప్ కావాలంటే రౌండ్ షేప్, వేరే మనకు నెక్ కావాలంటే ఆ ప్రకారమే మార్క్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు నేను రౌండ్ షేప్ అనేది డ్రా చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా నెక్ డ్రా చేసుకోవాలి. అలాగే డాట్లు కూడా మన బ్లౌజ్ ప్రకారమే డాట్లు అనేది కొలుసుకోవాలి. ఇది పెద్ద సైజు కాబట్టి డాట్ల మెజర్మెంట్స్ కూడా మార్చుకుని మనం మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ సైడ్ డాట్ని కూడా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసిన నెక్ అనేది కటింగ్ చేసుకోవాలి. అలాగే మనకి నెక్ ఎక్కువగా బ్రౌడ్గా ఉంది, భుజాలు జారుతుందని మనం మీరు అనుకుంటే కనుక ఇక్కడ ఈ విధంగా చక్కగా మంచి డోరీ అనేది పెట్టుకుంటే చూడడానికి అందంగా ఉంటుంది. అలాగే మనకి భుజాలు అనేవి జారుకోకుండా గట్టిగా మనకి పట్టుకుని ఉంటుంది. ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా చూసారు కదా, ఇలా paper cutting చేసుకుని డైరెక్ట్గా మన బ్లౌజ్ పీస్ పైన పెట్టుకుని కటింగ్ చేసుకుంటామే. మీరు తప్పనిసరిగా ఈ వీడియో చూసి మీరు ట్రై చేయండి మేడం. మీకు గనక నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.